బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ IT శాఖ మంత్రి, ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ జన్మదిన వేడుకలు తాండూరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. గురువారం కేటీఆర్ జన్మదినం సందర్భంగా వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గౌడ్ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని భద్రేశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా దేవాలయంలోని దాసోహ మందిరంలో అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజు గౌడ్ మాట్లాడుతూ BRS party working president KTR రాష్ట్ర అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారన్నారు. హైదరాబాద్లో IT రంగం ఈ స్థాయిలో ఉందంటే అది కేటీఆర్ ఘనత అని కొనియాడారు. వచ్చే ఎన్నికల్లో ఆయన నాయకత్వంలో విజయడంకా మోగిస్తామన్నారు. అన్ని స్థానాలను కైవసం చేసుకుని గులాబీ సత్తా చాటుతామన్నారు. దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్, మాజీ ఫ్లోర్ లీడర్ సుమిత్ గౌడ్, నాయకులు ఎర్రం శ్రీధర్, బీఆర్ఎస్వీ నాయకులు దత్తాత్రేయరావు, సందీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం పెద్దలు రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో భావి భద్రేశ్వర దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి మరి కేటీఆర్ గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతిరోజు నిత్య అన్న వితరణ కార్యక్రమంలో భాగంగా తాండూరు వీరశైవ యోధుల ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని మరి రాజుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి అందరూ కూడా వచ్చినటువంటి బీఆర్ఎస్ సైనికులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రాబోయే కాలంలో కేటీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ మరి ఎన్నో ఉన్నతమైన పదవులు నిర్వహించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.